యోసేపు గారికి చిన్నప్పుడు వచ్చింది దర్శనం. ఏంటా దర్శనం? ఏంటా దర్శనం అంటే, నీ పనకి చుట్టుపక్కల ఉన్న పనులన్నీ కూడా లేచి నమస్కారం చేస్తాయన్న దర్శనం చిన్న వయసులో వచ్చింది. ఇది వాగ్దానం కదా. మరి ఈ వాగ్దానాన్ని నెరవేర్చుకోవడానికి, ఈ వాగ్దానాన్ని సొంతం చేసుకోవడానికి యోసేపు చేసిన పనేంటో తెలుసా? అమ్మ చాలా జాగ్రత్తగా వినండి. యోసేపు చేసిన పని ఏంటంటే, చిన్నప్పటి నుంచి చెడుతనమును అసహించుకున్నాడంట. సంసిద్ధతతో బ్రతకటం అంటాను నేను. ఆ వాగ్దానాన్ని సొంతం చేసుకోవడానికి, దేవుడిచ్చిన ఆ దర్శనాన్ని సొంతం చేసుకోవడానికి చిన్నప్పటి నుంచి చెడుతనమును అసహించుకున్నాడు. దానికి దూరంగా బ్రతికాడు. అక్కడితో అయిపోలేదు. ఇదిగో షార్ట్ కట్ మార్గాల్లోనికి ఎప్పుడు వెళ్ళలేదు. తన షార్ట్ కట్ మార్గాలు, ఆకర్షణీయమైన మార్గాలు, తప్పుడు మార్గాలు తన ఎదురుగా చాలా నిలబడినప్పటికీ ఎప్పటికీ కూడా యోసేపు ఆ మార్గాల్లోనికి వెళ్లకుండా ధరించుకోవలసిన నీతిని ధరించుకున్నాడు, విడిచిపెట్టవలసిన పాపాన్ని విడిచిపెట్టాడు. తగిన కాలమందు దేవుడు తనకిచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చాడు. నేనంటాను, సిద్ధపాటు లేకుండా వాగ్దాన నెరవేర్పు అనేది లేదు. సంసిద్ధత లేకుండా వాగ్దాన నెరవేర్పు అనేది లేదు.